ఆవిష్కరించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కమిటీకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆదిత్య పరాశ్రీక్రమ స్వామీజీ గారికి, యాదిరెడ్డి గారికి, కిషన్ రావు గారికి, ఉప సర్పంచ్ గారికి, సంఘటన్ తెలంగాణ సంఘటన ఆర్ఎస్ఎస్ వారికి, జెడ్పీటీసీ గారికి, గ్రామ యువకులకు, పెద్దలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ హలో భారతదేశ చరిత్రలో ఒక మరాఠా యోధుడైనటువంటి ఛత్రపతి శివాజీ గురించి రెండు మాటలు. ముస్లిం రాజుల నుంచి మన భారతదేశ సనాతన ధర్మాన్ని, మన మతాన్ని, అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడినటువంటి మరాఠా యోధుడే వీర శివాజీ. వీర శివాజీ ఇవాళ భారతదేశంలో ఉండేటటువంటి ముస్లిం రాజ ఆధిపత్యాన్ని, మరి ఎన్నో రాజ్యాల్లో ఉండేటటువంటి ముస్లిం రాజుల ఆధిపత్యాన్ని యుద్ధాలు, అనేకమైనటువంటి యుద్ధాలు చేసి ఒక మూడు నుంచి నాలుగు వందల యుద్ధాలు చేసి అన్ని రాజ్యాలను కూడా తిరిగి తీసుకొచ్చి ఇవాళ భారతదేశంలో ఉండేటటువంటి రాజులందరికీ కూడా మరి ఆ విజయమే ఆదర్శం, మన భారతదేశాన్ని కాపాడుకోవడమే మన విజయం, మన ఆదర్శం అని చెప్పి ఆ రాజులందరికీ కూడా ఆదర్శంగా నిలవడందుకు భారతదేశంలో ఉండేటటువంటి రాజులందరూ కూడా శివాజీకి ఏమని బిరుదిచ్చిండ్రు? ఏమని? ఛత్రపతి అని బిరుదిచ్చిండ్రు. అంటే ఎవరైనా కూడా మరి గ్రామంలో కానీ ఎక్కడైనా కూడా ఈ దేశంలో కానీ ఎవరైనా మంచి పని చేసి మన భారతదేశాన్ని రక్షణ చేసే వాళ్ళందరూ కూడా ఆ ఛత్రపతిగానే భావించాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఛత్రపతి శివాజీ అంటే ఒక కేవలం యుద్ధమే కాదు, ప్రజలకు మంచి పరిపాలన అందించినటువంటి వ్యవస్థ. ఇవన్నీ కూడా చరిత్ర మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఇటువంటి విగ్రహాల వల్ల మనకు చరిత్ర మళ్ళీ గుర్తుకొస్తుంది. ఆ చరిత్రను చూసి మనము ఏ విధంగా పరిపాలన చేయాలని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి నాయకుల నాయకులకు కూడా మరి అటువంటి అవలంబన ఉండాలని చెప్పి నేను మీ అందరికి కూడా ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఈ మధ్య మరి ఏ చావా అని ఒక సినిమా వచ్చింది. చావా అంటే అర్థమైంది పులి పిల్ల. చావా అంటే పులి పిల్ల.
అయితే శంభాజీ మరి మన మతాన్ని, మన ధర్మాన్ని మరి కాపాడేటటువంటి ఒక శివాజీ కుమారుణ్ణి మనకు ఈ చరిత్ర అందించినటువంటి విషయాన్ని చావా సినిమా ద్వారా మన ముందుకు తీసుకొచ్చింది కనుక ప్రతి ఒక్కరూ ఆ పులిపిల్ల సినిమాను చూసి చరిత్రను, అదే విధంగా ధర్మాన్ని ఏ విధంగా కాపాడిండు, మతాన్ని మారమంటే ప్రాణాన్ని కోల్పోయిండు కానీ ఎక్కడ కూడా మతం మారలేదని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మనం అందరం కూడా మన భారతదేశాన్ని, మన మతాన్ని, మన ధర్మాన్ని కాపాడాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ హర హర మహాదేవ, హర హర మహాదేవ, భారత్.